Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1989వ సంవత్సరం ఫిబ్రవరి నెల చందమామ సంచికలోని స్వప్రయోజనం అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తుంటే నాకొక సందేహం కలుగుతున్నది. నువ్వీ అపరాత్రి వేళ పడుతున్న శ్రమ, వినియోగిస్తున్న శక్తియుక్తులు స్వప్రయోజనం కోసమా లేక పరుల మేలుకా? సామాన్యంగా ఈ లోకంలో ఎవరైనా తమ శక్తిని, ప్రతిభను తమ సొంత లాభం కొరకే ఉపయోగించుకుంటారు. నీలాగా పరుల మేలుకు ఉపయోగించుకోవాలి అని అనుకోరు. వెనుకటికి సుదర్శనుడు అనేవాడు తనకున్న శక్తియుక్తుల్ని మేలు చేసిన వాడిని కాదని తన స్వప్రయోజనం కోసం మాత్రమే ఉపయోగించుకున్నాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు అతడి కథ చెబుతాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కన్యాకుబ్జంలో రత్నగుప్తుడు అనే ఒక వర్తక శ్రేష్ఠుడు ఉండేవాడు. అతడు అనేక లాభసాటి వ్యాపారాలు చేసి కోట్లకు పడగలెత్తాడు. వయసు మీరి వృద్ధాప్యం మీద పడ్డా ఆయన విశ్రాంతి తీసుకోకుండా మరింత సంపద సంపాదించాలి అన్న ధ్యాసతో కొత్తగా సముద్ర వ్యాపారం ప్రారంభించాడు. ఆయన తూర్పు దీవులకు సుగంధ ద్రవ్యాలను వ్యాపారం నిమిత్తం తీసుకుపోయి వాటిని లాభసాటి ధరలకు అమ్మి అంతులేని ధనాన్ని సంపాదించాడు. రత్నగుప్తుడిది ధన సంపాదనలో విరామమెరుగని మనస్తత్వం. కొత్తగా ప్రారంభించిన సముద్ర వ్యాపారం అచ్చిరావడంతో ఆయన మరింత ఉత్సాహంతో దాన్ని వృద్ధి చేయసాగాడు. ఒకసారి ఆయన సుగంధ ద్రవ్యాలను ఓడలకు ఎత్తించుకుని సముద్ర ప్రయాణం సాగించి తూర్పు దీవులలోని ఒక రాజధాని నగరం చేరి అక్కడ ఉన్న ఒక సత్రంలో బస చేశాడు. ఆ మరుసటి రోజు ఆయన అమ్మకాలు ప్రారంభించి తెచ్చిన సరుకులో చాలా భాగం అమ్మేశాడు. ఆ రాత్రి ఆయన భోజనం అయ్యాక అమ్మకం వివరాలు గల పత్రాలను ముందు పెట్టుకుని సత్రం అరుగు మీద కూర్చున్నాడు. అర్ధరాత్రి కావస్తున్నా లెక్కలు సరిగా తెమలలేదు. అర్ధరాత్రి దాటిపోయింది అన్న ధ్యాస ఆయనకు లేదు. ఇదంతా సత్రం అరుగుకు మరొక వైపున పడుకుని నిద్ర పట్టక ఆలోచనలతో ఉన్న యువకుడు ఒకడు చూశాడు. అంత పెద్దవాడు అంత రాత్రివేళ పత్రాలతో సతమతమవుతూ ఉండడం ఆ యువకుడికి ఆశ్చర్యంతో పాటు ఎంతో ఆసక్తిని కలిగించింది.
యువకుడు లేచి రత్నగుప్తుడి వద్దకు వచ్చి, అయ్యా, నా పేరు సుదర్శనుడు. ఈ వయస్సులో అర్ధరాత్రి వేళ రాతకోతలతో అంత శ్రమ పడుతున్నారేమిటి అని అడిగాడు. రత్నగుప్తుడు తల ఎత్తి సుదర్శనుణ్ణి చూసి, నాయనా, నేనొక వర్తకుణ్ణి. ఈ రోజంతా నగరంలో సరుకు అమ్మకాలు చేశాను. వాటి లెక్కలు తేలక కాస్త ఇబ్బంది పడుతున్నాను అంతే అన్నాడు. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఆ పత్రాలిటివ్వండి, మీ లెక్క సరిచేసేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు సుదర్శనుడు. ఇవి వ్యాపారానికి సంబంధించిన లెక్కలు, చాలా కష్టమైనవి. నువ్వు అనుకున్నంత తేలిగ్గా తేలేవి కావు అన్నాడు రత్నగుప్తుడు. అయ్యా, నాకు ఇష్టమైన శాస్త్రం గణితం. నేను చిన్నప్పటి నుంచి దాన్ని ఎంతో పట్టుదలతో అభ్యసించాను. మీ వ్యాపారం లెక్కలు నాకొక లెక్కలోనివి కావు అంటూ సుదర్శనుడు పత్రాలను తీసుకుని క్షణంలో వాటిని గుణించి పెట్టి రత్నగుప్తుణ్ణి అమితాశ్చర్యంలో ముంచెత్తాడు. సుదర్శనుడికి కృతజ్ఞతలు చెబుతూ రత్నగుప్తుడు అతన్ని గురించిన వివరాలు అడిగాడు. నా పేరు మీకు ఇదివరకే చెప్పాను. కొన్నేళ్ల క్రితం నా తండ్రితో పాటు వ్యాపార నిమిత్తం కన్యాకుబ్జం నుంచి తూర్పు దీవులకు వచ్చి ఇక్కడే స్థిరపడ్డాను. నా తండ్రి వ్యాపారంలో బాగా నష్టపోయి సొంత దేశం వెళ్ళడానికి మనసొప్పక దిగులుతో మంచం పట్టి మరణించాడు. ఆ తరువాత కొద్ది రోజుల్లోనే నా తల్లి కాలం చేసింది. రాచకొలువులో ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో అని రాజధాని నగరానికి వచ్చాను అన్నాడు సుదర్శనుడు. రత్నగుప్తుడు కొంచెం సేపు మౌనంగా ఆలోచించి, బతుకు తెరువుకు ఏదో ఉద్యోగమే చేయవలసిన అవసరం లేదు. నీకు నిజంగానే వ్యాపారం పట్ల ఆసక్తి గనక ఉంటే నాతో పాటు మన దేశం రా, నాకు వ్యాపారంలో సాయం చేస్తూ ఉందువు కాని అన్నాడు. సుదర్శనుడు సంతోషంగా తన అంగీకారం తెలిపాడు. మిగతా సరుకుల అమ్మకం తరువాత రత్నగుప్తుడు సుదర్శనుడు బయలుదేరి స్వదేశం చేరారు. వినయ విధేయతలు, సునిశితమైన మేధాశక్తి కలిగిన సుదర్శనుడు అతి తక్కువ కాలంలోనే రత్నగుప్తుడి ఆదరానికి పాత్రుడయ్యాడు. కొంతకాలం గడిచింది. రత్నగుప్తుడు మరొకసారి తూర్పు దీవులకు వ్యాపార నిమిత్తం వెళ్లాలని ప్రయాణ సన్నాహాలు చేశాడు. కానీ తీరా బయలుదేరనున్న సమయంలో ఆయన తీవ్రమైన అస్వస్థతకు గురయ్యాడు. ఆ స్థితిలో ఆయన సుదర్శనుడితో, నువ్వొక్కడివి బయలుదేరి వెళ్ళు. మన వద్ద 10 లక్షలు విలువ చేసే సరుకున్నది. వాటి విలువ అక్కడ 15 లక్షల వరకు ఉండవచ్చు. ప్రయాణం ఖర్చులు అవి పోను మనకు 4 లక్షల ఆదాయం రావచ్చు. నువ్వు తక్షణం బయలుదేరు అన్నాడు.
ఆ విధంగానే సుదర్శనుడు ఓడలతో బయలుదేరి తూర్పు దీవులు చేరి లోగడ రత్నగుప్తుడు ఉన్న సత్రంలోనే బస చేశాడు. అక్కడ అతడికి మరికొందరు వర్తకులు పరిచయమయ్యారు. వాళ్ళు మాటల సందర్భంలో సుదర్శనుడితో, సుగంధ ద్రవ్యాలకు ఇక్కడ ఇప్పుడు బాగానే గిరాకీ ఉన్నది. కానీ మరొక నెల రోజుల్లో వాటి ధర మరింత పెరిగే అవకాశం కనపడుతున్నది. అంతదాకా ఆగితే రెట్టింపు లాభాలు రావచ్చు. అయినా ఇది కొంత ధైర్యంతో కూడిన పనే. భారాన్ని దేవుడికి వదిలి మేము ఆగదలిచాం. మరి మీ మాట ఏమిటి అన్నారు. సుదర్శనుడు కొద్దిసేపు ఆలోచించి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సరుకు అమ్మి స్వదేశం చేరాలనుకుంటున్నాను అన్నాడు. ఆ విధంగానే అతడు సరుకంతా త్వరగా అమ్మేసి అప్పటికప్పుడే బయలుదేరి స్వదేశం చేరాడు. అతడు చెప్పిన అనుభవాలు విని రత్నగుప్తుడు వచ్చిన లాభాలలో నాలుగో వంతు అతడికిచ్చాడు. కొన్నాళ్లు గడిచాక సుదర్శనుడు మరొకసారి వ్యాపార నిమిత్తం తూర్పు దీవులకు వెళ్లాలనుకున్నాడు. సంగతి విన్న రత్నగుప్తుడు ఎంతగానో సంతోషించి, వ్యాపారికి ఉన్నదానితో సంతృప్తి చెందడం గాని విశ్రాంతి కోరడం గాని ఏమాత్రం తగని పనులు. అలాగే నీ ఇష్టానుసారం వెళ్ళిరా, ఈసారి నీకు వచ్చే లాభాలలో సగం ఇస్తాను అన్నాడు. సుదర్శనుడు ఓడలకు సరుకులు ఎక్కించి తూర్పు దీవులు చేరి లోగడ బస చేసిన సత్రానికి వెళ్ళాడు. అక్కడ సాటి వర్తకులతో అతడు మాటలు కలిశాయి. సుదర్శనుడు వాళ్లతో సరుకులకు అధిక ధరలు వచ్చే అవకాశం ఉన్నది కనుక కొన్నాళ్లపాటు వేచి చూస్తానన్నాడు. సుదర్శనుడు ఊహించినట్టే సరుకులకు అధిక ధరలు పలికాయి. అతడు రెట్టింపు లాభాలు గడించాడు. వెంటనే తిరుగు ప్రయాణం కట్టక అక్కడ లభించే దంతపు బొమ్మలు కొని వాటితో కన్యాకుబ్జానికి తిరిగి వచ్చాడు. గృహాలంకరణ పట్ల ఎక్కువ ఆసక్తి చూపే సంపన్నులకు వాటిని అధిక ధరలకు అమ్మి మరింతగా లాభం సంపాదించాడు. సుదర్శనుడి వ్యాపార దక్షతకు ఎంతో ముచ్చటపడిన రత్నగుప్తుడు ఒకనాడు అతడితో, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని కొద్ది రోజులుగా ఆలోచిస్తున్నాను. నాకున్నది ఒక్కగానొక్క కూతురన్న విషయం నీకు తెలుసు. నువ్వు నాకు ఎంతగానో నచ్చావు. నువ్వు నా అల్లుడివి కావాలన్నదే నా కోరిక. నీకు సమ్మతమేనా అని అడిగాడు. సుదర్శనుడు అందుకు సంతోషంగా అంగీకరించాడు. రత్నగుప్తుడు తన కూతురి వివాహం సుదర్శనుడితో ఎంతో ఘనంగా జరిపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సుదర్శనుడు స్వప్రయోజనాపరుడిలా కనపడుతున్నాడు. రత్నగుప్తుడి వద్ద ఉద్యోగిగా ఉన్న రోజుల్లో సాటి వర్తకులు సరుకు ధర పెరిగే అవకాశం ఉన్నదని చెప్పి కొంతకాలం ఆగమన్నారు. కానీ అతడలా చేయక వచ్చిన లాభానికి సరుకు అమ్మేశాడు.
కానీ రత్నగుప్తుడితో భాగస్వామి అయ్యాక మరింత లాభం కొరకు చాలా రోజులు ఆ దీవుల్లోనే ఉండిపోయాడు. అంతేకాక అక్కడ లభించే దంతపు వస్తువులు కొని తన దేశంలో అమ్మి మంచి లాభాలు గడించాడు. మొదటిసారి తన శక్తియుక్తులు ఉపయోగిస్తే ఎక్కడ యజమానికి అధిక లాభాలు వస్తాయో అని జాగ్రత్త పడ్డాడు. తానే యజమానిని అని తెలిసాక రెండవసారి తన ప్రతిభను ఉపయోగించి వ్యాపారాన్ని మరింతగా వృద్ధిపరుచుకున్నాడు. ఇలాంటి స్వప్రయోజన పరుణ్ణి రత్నగుప్తుడు గుర్తించకపోవటం అటుంచి అతడి వ్యాపార దక్షతను మెచ్చుకోవడం ఏమిటి? రత్నగుప్తుడు సుదర్శనుడి నిజరూపాన్ని గుర్తించలేనంతటి అమాయకుడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుదర్శనుడు స్వప్రయోజనాపరుడు అనడానికి ఆధారం ఏదీ లేదు. మొదటిసారి తూర్పు దీవులకు వెళ్ళినప్పుడు అతడు కేవలం ఒక ఉద్యోగి మాత్రమే. యజమాని చెప్పినట్లు చేసుకురావడమే అతని పని గాని స్వంత నిర్ణయాలు తీసుకోవడం కాదు. రెండవసారి యజమాని తానే కనుక కష్టమైన నష్టమైనా ఎదుర్కొనడానికి సిద్ధపడ్డాడు. తాను మరొకరికి జవాబు చెప్పవలసిన అవసరం లేదు. తిరుగు ప్రయాణంలో అతడు మరొక వ్యాపారం గురించి ఆలోచించడం ఎందుకంటే స్వతంత్ర ప్రతిభ గలవాడుగా గుర్తింపు పొందేందుకు సుదర్శనుడు ఉద్యోగిగా తన బాధ్యతలను, యజమానిగా తన వ్యాపార దక్షతను నిర్వర్తించడంలో తన సునిశిత మేధాశక్తిని ఉపయోగించుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.